Andhra Pradesh వాసులకు IMD చల్లని కబురు చెప్పింది. ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడే సూచనలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మార్చి నెల మొదలు కాక మునుపు నుంచే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఇలాంటి తరుణంలో వాతావరణ శాఖ చల్లటి కబురు మోసుకొచ్చింది. ఏపీలోని ఉత్తర కోస్తాలో నేడు రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ రేపు తేలికపాటి లేదా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశాలున్నాయని అంటున్నారు. ఆదివారం మరఠ్వాడా నుంచి కొమరన్ ప్రాంతం వరకు ఉన్న ద్రోణి ఉత్తర కేరళం వరకు ఉండి కొనసాగుతున్నట్లు అధికారులు తెలుపుతున్నారు. కొమరన్ ప్రాంతం వరకు సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో గల ద్రోణి ప్రస్తుతం పశ్చిమ విదర్భ నుంచి మరఠ్వాడా, కర్ణాటక మీదుగా ఉత్తర కేరళం వరకు ఉండి కొనసాగుతుంది. దక్షిణ ఒడిశా నుంచి ఉప హిమాలయన్ పశ్చిమ బెంగాల్, సిక్కిం వరకు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ద్రోణి ఇప్పుడు క్రమంగా బలహీనపడినట్లు అధికారులు పేర్కొన్నారు. ఇందులో భాగంగానే Andhra Pradesh యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో దక్షిణ నైరుతి దిశలో గాలులు వీస్తున్నట్లు IMD చెబుతుంది. ఈ ద్రోణి ప్రభావం కారణంగానే ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఈ జల్లులు ఇవాళ రేపు కూడా పడే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలోని రాయలసీమలో వాతావరణం పొడిగా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.